300-400 మంది ఉన్నారు. వాళ్ళకి ఐడి కార్డులు కూడా ఉన్నాయి, వాళ్ళకి కూడా ఎటువంటి అవకాశం ఇవ్వట్లేదు. అది కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే జెన్కో సంబంధించి 395 ఏఈలు, కెమిస్ట్స్ ఇటువంటి వాళ్ళకి అందులో కొంత నింపారు. 81 ఖాళీలు అలాగే ఉన్నాయి. ఆ నెక్స్ట్ మెరిట్ లిస్ట్లో నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి రిప్రజెంట్ చేశారు అధ్యక్ష. అదేవిధంగా భూములు ఇచ్చిన వాళ్ళ వారసులకి ఇంకా ఉద్యోగాలు దొరకలేదు, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. సింగరేణికి సంబంధించి కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి జియో నెంబర్ 22 అమలు చేస్తే చాలు, మనమే భారం పడకుండానే సింగరేణి వాళ్ళకి కొద్దిగా మినిమం వేజ్ ఇస్తుంది అధ్యక్ష. అది కూడా చేస్తే కొన్ని వేల కోట్ల మంది, వేల మంది ఉన్నారు అక్కడ. ఆ విధంగా అదేవిధంగా కొత్త మైన్స్లో సత్తుపల్లి, సెవెన్ ఇంక్లై, ఇల్లందు లాంటి వాటి చోట ఇప్పుడు మనం చెప్పింది ఏంటి, ప్రైవేటు వాళ్ళకి ఓన్లీ ఓవర్ బర్డెన్ వరకు ఇవ్వాలి ప్రైవేట్ వాళ్ళకి. చివరికి కోల్ కూడా వాళ్ళకి ఇచ్చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు సార్, కోల్ కూడా వాళ్ళే తెస్తున్నారు, వీళ్ళే కాంట్రాక్టర్లే. కోల్ అనేది చట్ట వ్యతిరేకం, మరి ఎట్లా చేస్తున్నారు తెలియదు బట్టి గారు సార్, చూడండి మీరు దయచేసి. కోల్ వాళ్ళకి అప్పచెప్పకుండా అది అది చచ్చిపోయిద్ది. అది సింగరేణి మనకి వేల లక్షల కోట్లు విలువ కలిగిన సంస్థ అది. జెన్కోలు ఇవి కూడా లక్షల కోట్లు, ఆర్టీసీ లాంటి వాటిని మనందరూ మనం చంపుకోవద్దని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కోల్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వండి. ఓవర్ బర్డెన్ ప్లేస్ కూడా మనం వేస్తున్నాం సార్ వాళ్ళకి. ఇప్పుడు సత్తుపల్లి ఉంది, మనం ఏమనుకున్నాం, ప్రైవేట్ వాళ్ళని ఇలా అలో చేయొద్దు అనుకున్నాం. వాడు వచ్చాడు, వచ్చినప్పుడు మనమే వాడిని పిలిచి స్వాగతం రెడ్ కార్పెట్ పరిచి మీ ఓవర్ బర్డెన్ ఆడ వేసుకోండి అని వందల ఎకరాలు ఆడికి ఇస్తున్నాం సార్ మనం. దానివల్ల మళ్ళీ అందరూ వచ్చేస్తారు, ప్రైవేట్ వాళ్ళు వచ్చేస్తారు. సరే వద్దని మనం ఇప్పుడు చెప్పే పరిస్థితిలో లేము, కానీ ఆ పాట మీరు పాడుకుంటే మన ప్రభుత్వానికి సింగరేణికి రావాలి. సింగరేణికి రావాలంటే ఆ ఆక్షన్లో మనం పాల్గొవాల్సిందే, మనకు వస్తుంది. కానీ ఇట్లా వాళ్ళకి అన్ని మనమే సౌకర్యాలు కల్పిస్తుంటే వాడు మనం వాళ్ళతో పోటీ పడలేము అధ్యక్ష. అందుకని దానిపైన శ్రద్ధ పెట్టమని చెప్పి నేను కోరుతూ ఆఖరిగా.